kamalapuram నియోజకవర్గ అభివృద్ధి కొరకు మంత్రి నారా లోకేష్ కృషి చేస్తున్నారని kamalapuram MLA Krishna Chaitanya Reddy అన్నారు. గురువారం రాష్ట్ర మంత్రి నారా లోకేష్ జన్మదినం సందర్భంగా kamalapuram తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో కేకు కట్ చేశారు. అనంతరం ఎమ్మెల్యే మాట్లాడుతూ నియోజకవర్గంలోని కొప్పర్తి పారిశ్రామిక వాడ అభివృద్ధి కొరకు మంత్రి కృషి చేశారన్నారు. కొప్పర్తి పారిశ్రామిక వాడ అభివృద్ధి కొరకు కేంద్ర ప్రభుత్వం నుండి 2,300 కోట్ల రూపాయల నిధులు రాబట్టడంలో మంత్రి లోకేష్ కృషి చేశారన్నారు. కార్యక్రమంలో టీడీపీ జిల్లా మైనారిటీ అధ్యక్షుడు ఖాదర్ బాషా తదితరులు పాల్గొన్నారు.
గౌరవనీయులు శ్రీ నారా లోకేష్ గారి పుట్టినరోజు kamalapuram ఆఫీస్లో చేసుకోవడం జరిగింది. kamalapuram అభివృద్ధికి నేను మీరు ఊహించినంతగా చేస్తానని నాకు మాట ఇవ్వడం జరిగింది. ఆ విధంగా ముందుకు అడుగులు కూడా వేయడం జరుగుతోంది. కొప్పర్తిలో ఇప్పటికే మనం ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్ కింద 2,300 కోట్లు తీసుకురావడంలో ఆయన పాత్ర చాలా కీలకం. ముఖ్యమంత్రి గారు తీసుకొచ్చిన దానికి రివ్యూస్ అన్నీ కూడా చేసి పెట్టింది ఆయననే. మన కాన్స్టిట్యున్సీలో ఉన్న మీ యువత అందరికీ ఉద్యోగం అవకాశం కల్పించేదానికి నేను అన్ని రకాలుగా ప్రయత్నిస్తానని చెప్పి మాట ఇవ్వడం జరిగింది. ఆ దిశగా కూడా అడుగులు వేస్తూ ఉన్నాం. ఇంత ప్రోగ్రెసివ్గా, ఇంత పని చేయడంలో ఇంత స్పీడ్గా ఉన్న మా యువ నాయకులు ఇలాంటి పుట్టినరోజులు మరి ఎన్నో జరుపుకోవాలని చెప్పి ఆయన నాయకత్వంలో మేము ఇంకా ఈ కాన్స్టిట్యున్సీ డెవలప్మెంట్ చేయాలని కోరుకుంటూ ఆ భగవంతుని ఆశీస్సులు ఆయనకు ఎప్పుడూ ఉండాలని చెప్పి అందరికీ తెలియజేస్తాను. Thank you.